అందరూ బాగున్నారండి? ఈరోజు నేను పుట్టగొడుగులతో ఈ రైస్ అయితే చేశానండి. మీరు కూడా చేసి పిల్లలకు పెట్టండి, చాలా మంచిది. ఇళ్ళమ్మట వస్తే ఇవైతే తీసుకున్నానండి. నేను ఎప్పుడు తీసుకోలేదు, ఇప్పుడే ఫస్ట్ సారి తీసుకున్నా. ఇవి అయితే శుభ్రంగా నానేసుకొని మట్టి కడిగేసి కట్ చేసి పెట్టుకుంటానండి. ఇప్పుడు పుట్టల మీద అయితే రావట్లేదు కదా పుట్టగొడుగులు. ఒక చిన్న గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. గుప్పెడు మామూలు బియ్యం తీసేసుకొని శుభ్రంగా అయితే కడిగి నానబెట్టుకోవాలండి. నీళ్లు వంపేసిన తర్వాత మంచినీళ్ళు పోసి పక్కన పెట్టేసి మష్రూమ్స్ ఉన్నాయి కదా కట్ చేసి పెట్టాను. అల్లము, ఎల్లిపాయలు, పెద్ద ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా, పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా కొత్తిమీర వేసి అయితే పేస్ట్ చేస్తున్నాను నేను. ఇలా పేస్ట్ చేశానండి. స్టవ్ వెలిగించేసి బాండీలో ధనియాలు, మసాలాలకు కావాల్సినవి మొత్తం కూడా వేయించుకుంటున్నాను. కొన్ని అయితే నూగులు కూడా వేసానండి నేను. ఇవి పక్కన పెట్టేసి మళ్ళీ బాండీలో ఆయిల్ అయితే వేసాను. కొంచెం జీలకర్ర, తాలింపుకు కావాల్సినవి వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసి వేయించుతున్నా. మంట కొంచెం తగ్గించుకున్నానండి, పాను మందంగా ఉంది కదా. కరివేపాకు వేసానండి. 2 టమాటా ముక్కలు అయితే వేసాను. అడుగంటకుండా అయితే మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే మనం వేసుకున్న పేస్ట్ కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసానండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ రైస్ అయితే చాలా బాగుందండి. ఇగోండి, ఇదేంటంటే మెంతి ఉంటుంది కదా ఎండింది, అదనమాట. కాస్త పసుపు, ఉప్పు కూడా వేసానండి. ఒక స్పూను పెరుగు కూడా వేసాను, పెద్ద స్పూన్ వేసానండి. ఇలా మొత్తం కలిసిందాకా కలబెట్టుకుంటూ ఉండాలండి, మాడకుండా. ఇలా నేను ఇప్పుడైతే సిమ్ములో పెట్టుకున్నాను కదా, గిన్నె కూడా మందంగా ఉంటే మాడకుండా ఉంటుందండి. ఇప్పుడైతే పుట్టగొడుగులు కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా, అవి అయితే వేసి కలబెట్టుకుంటున్నాను. వాటిల్లో నీళ్ళు మొత్తం కూడా ఉడికిపోయిందాక, ఆవిరైపోయిందాక ఉంచుకోవాలి. కొంచెం అయితే ఉప్పు, కారము వేసానండి, ఎందుకంటే ఈ ముక్కలకు పడుతుంది కదా, అందుకోసమని వేసాను. ఇలా కలబెట్టుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి నీళ్ళు అయితే మళ్ళీ నీళ్ళన్నీ వంపేసుకొని బియ్యం అయితే వేసానండి నేను. చెప్పేటప్పుడు కొంచెం మాట తడబడుతుందేమో అప్పుడప్పుడు. ఇలా అయితే కొంచెం మగ్గించుకోవాలండి. బియ్యము ఉడికిందాక ఉండకూడదు, కొంచెం అలా ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలిసానో ఆ గ్లాస్తో 2 గ్లాసులు అయితే పోస్తున్నా. గ్లాస్కి గ్లాసున్నర పోస్తాం కదండి బాస్మతికి. నేను మామూలు బియ్యం ఒక గుప్పిడేసాను కదా, అందుకని 2 గ్లాసులు అయితే పోసాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారా ఎట్టు ఉడుకుతుందో, బాగుందండి రైసు. ఇదేమో పొడి మసాలా, చెక్క లవంగా నూగులు వేసి నూరుకున్నాను కదా, అదండి మసాలా. మళ్ళీ అదేసి కలబెట్టుకొని మూత పెట్టిన తర్వాత ఇలా అయితే వచ్చిందండి రైసు. చూడండి ఎలా ఉందో, పొడి పొడిలాడుతూ వచ్చింది.
ఇదిగోండి ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో అని చూస్తున్నా. ఉడికిందండి, చాలా బాగుంది. నేను ఇప్పుడు కర్రీ కూడా దీనిలోకి రైస్లోకి చేస్తున్నానండి. అందుకోసం బాండీ పెట్టి ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయ వేసి అయితే తాలింపులో కాలిన తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయ ఒకటి కట్ చేసేసాను, కరివేపాకు. ఆ తర్వాత వేగిన తర్వాత ఈ పుట్టగొడుగులు కూడా మళ్ళీ వేస్తున్నానండి. ఇవి కూడా అంతే బాగా మగ్గించుకోవాలి తాలింపులోనే. కాస్త అయితే ఉప్పు పసుపు వేసానండి. దేటికైనా సరే ముందు నీళ్ళు పోయకుండా ఉప్పు వేస్తే ముక్కలకైతే పట్టిద్దండి. ఇప్పుడైతే చూడండి దానిలో నీరు మొత్తం వచ్చేసింది, బాగా మగ్గినయి. మళ్ళీ కాస్త కారం వేసాను. ముందే నేను కారం వేయలేదండి. ఇప్పుడు చూడండి నూనె మొత్తం పైకి తేలుతుంది కదా, అప్పుడు నేను టమాటాలు వేసాను. టమాటాలు ముందే వేస్తే అది కసకసలాడుతూ ఉంటుందండి పుట్టగొడుగు, దానిలో కూడా నీరు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను వేయలేదు. ఇప్పుడు చూడండి మగ్గిని బాగా టమాటాలు కూడా. ఇదిగోండి ఇలా బాగా మగ్గుతాయి అన్నమాట. నీళ్లు పోయకుండా ఉడికించుకుంటే టమాటా బాగా ఉడికి టమాటాలో నీరు మొత్తం తగ్గిపోయి గుజ్జులాగా అవుతుంది. చూడండి ఎలా ఉందో. కూర కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వేసింది పొడి మసాలానేనండి. రైస్లో ఏదైతే వేసానో ఈ కూరలో కూడా అదే వేసానండి నేను. అసలు ఇవి ఎలా ఉంటాయో చూద్దామని చెప్పేసి తీసుకున్నామండి ఒక ప్యాకెట్. మళ్ళీ కొంచెం ఉప్పు అయితే వేసాను నేను. ఇలా అయితే ఉడికించుకోండి. రైస్లోకి అయితే ఇలా కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. టమాటాలు వేయకుండా అచ్చం పుట్టగొడుగులతో చేస్తారండి, చాలా బాగుంటుంది. అవి పుట్టల మీద వస్తాయి కదండి పుట్టగొడుగులు, అవి చాలా రుచిగా ఉంటాయండి. వాటి రుచి దీనికైతే రాదు. ఒక్కసారి ఇలా చేసుకోండి. కూర చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుందండి.